నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఒకసారి అగ్నిదేవుడికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. ఎందుకంటే ఏదో కారణం చేత భృగు మహర్షి అగ్నిదేవుని శపించాడు. నన్నే మహర్షి శపిస్తాడా? నేను ముట్టుకుంటే ఏదైనా దగ్ధం కావాల్సిందే, భస్మంగా మారిపోవాల్సిందే. ఇక నేను ఈ ముల్లోకాల్ని భస్మీపట్లం చేస్తాను అని 100 తాటి చెట్ల ప్రమాణంతో ఉవ్వెత్తున ఎగిసిపడుతూ లోకాలన్నింటినీ దగ్ధం చేసేస్తున్నాడు. పెద్ద పెద్ద జ్వాలలతో, జ్వాలలు అనే తన నాలుకలు చాచి ప్రతిదాన్ని కూడా భస్మీపట్లం చేసేస్తున్నాడు. అలా అడ్డు అదుపు లేకుండా అగ్ని ముల్లోకాల్లో వ్యాపించేస్తున్నాడు. ముల్లోకాలు భగభగమున మండిపోతున్నాయి. అలా అగ్నిదేవుడు అన్నిటినీ దగ్ధం చేసుకుంటూ చొచ్చుకుపోతూ ఉండగా ఎదురుగా ఒక చిన్న పసిబాలుడు కనిపించాడు. ఒక్కసారి ఆగాడు అగ్నిదేవుడు. ఆ పసిబాలుణ్ణి చూస్తే చాలా ముచ్చటేసింది. బాబు, ఎవరు బాబు నువ్వు అని అగ్నిదేవుడు అడిగాడు. అప్పటికే అగ్నిదేవుని దహన శక్తికి ఎంతోమంది దగ్ధమైపోయారు, ఎన్నో ప్రాణులు భస్మమైపోయాయి. కానీ ఎందుకో ఈ పిల్లవాడిని చూస్తే ఆగాలనిపించింది. అడిగాడు, ఎవరు బాబు నువ్వు అంటే, మీరెవరు, మీరెందుకు అంత కోపంగా ఉన్నారు, అలా ఎగసి పడిపోతున్నారు, అన్నిటినీ కాల్చి పారేస్తున్నారు అని ముద్దు ముద్దు మాటలతో అడిగాడు అగ్నిదేవుడు.
నేను అగ్నిని, నేను దేన్ని ముట్టుకుంటే అది కాలిపోతుంది, బూడిదిగా మారిపోతుంది, నా శక్తి అది, తెలుసా మీకు అని అడిగితే, అలాగా, నేను ఏదైనా కాలిపోవడం చూడలే, చిన్నపిల్లవాడిని కదా, ఒక్కసారి ఆగండి అని ఆ పక్కన ఒక చెట్టు ఉంటే ఆ చెట్టుకి ఎండిపోయిన ఆకును తీసుకొచ్చి అలా పెట్టాడు ఆ పిల్లవాడు. దాన్ని కాల్చండి, కాలుతూ ఉంటే ఎలా ఉంటుందో నాకు చూడాలనుంది, బూడిదిగా అయిపోతే ఎలా ఉంటుందో నాకు చూడాలనుంది అంటే, ఓ ఇంతేనా, ముల్లోకాల్ని దగ్ధం చేసేస్తున్నటువంటి నాకు ఒక ఎండిపోయిన ఆకుని కాల్చడం, బూడిద చేయడం ఇదేమంత పని అని అగ్నిదేవుడు అహంకారంతో ప్రజ్వరిల్లిపోతూ జ్వాలలు అనే తన నాలుకల్ని తెంచుకుని ఎగసిపడుతూ ఆ చిన్న ఎండుటాకు మీద విరుచుకుపడ్డాడు. తన దాహక శక్తి అంటే దహించే శక్తిని అంతటినీ దాని మీద ప్రయోగించాడు. అసలు ఆ ఎండుటాకు చెక్కు చెదరలేదు, అణువంత కూడా అగ్ని ప్రభావానికి అది లోను కాలేదు. ఆశ్చర్యం వేసింది, ఏమిటిది, ముల్లోకాల్ని దహించగలిగే శక్తి నాకుంది, ఇప్పటిదాకా నా కోపానికి ఎన్నో దగ్ధమైపోయాయి, ఎంతోమంది ఆహుతైపోయారు, అలాంటిది ఈ చిన్న ఎండుటాకు కాస్తంత కూడా నా ధాటికి ఏమీ కాకుండా ఉందే అని పిల్లవాడి కేసి చూశాడు. చూస్తే పిల్లవాడు అలా నవ్వుతూనే చూస్తున్నాడు అగ్నిదేవుడి కేసి. బాబు, నువ్వెవరవో సామాన్యుడవైతే కాదు, ఎవరో చెప్పు అంటే, నేనెవరో చెప్తాను, అసలు నీ కోపానికి కారణం ఏంటి అంటే అప్పుడు చెప్పాడు, ఏదో కారణం చేత భృగు మహర్షి నా మీద కోప్పడ్డాడు, శపిస్తూ నాలుగు మాటలు అన్నాడు, నాకు చాలా కోపం వచ్చింది, నా శక్తి ఏంటో చూపిద్దాం అనుకున్నాను, ముల్లోకాల్ని దహించేస్తున్నాను నా కోపం తీర్చుకోవడం కోసం అని అగ్నిదేవుడు ఇంకా ఆ దర్పంతో ఆ కోపంతో బుసబుసలాడుతూ సమాధానం ఇచ్చాడు, తన అగ్ని జ్వాలల్ని ఎగజిమ్ముతూ. అప్పుడు ఆ పిల్లవాడు, భృగు మహర్షి మీద కోపం వస్తే ఆయన మీదే నీ కోపం చూపించవచ్చు కదా, ఆయన్నే దగ్ధం చేయొచ్చు కదా, ఈ ముల్లోకాల మీద దీని దేనితోనూ సంబంధం లేనటువంటి ఈ ముల్లోకాల మీద నీ కోపం చూపిస్తూ ఎదురొచ్చిన ప్రతిదాన్ని ధ్వంసం చేస్తావేంటి, భస్మం చేస్తావేంటి, దహించేస్తావేంటి? అయినా ఈ ముల్లోకాల్ని సృష్టించింది బ్రహ్మ. నీకు భృగు మహర్షి మీద కోపం వస్తే ఆయన మీద చూపించకుండా తన తపోశక్తితో, ధ్యాన శక్తితో, యోగ శక్తితో బ్రహ్మ చేస్తున్నటువంటి సృష్టి మీద నీ కోపం చూపిస్తావేంటి? సరే, బ్రహ్మ చేసినటువంటి ఈ సృష్టిని, ఈ లోకాల్ని రక్షించే భారము శ్రీ మహావిష్ణువుది. అలా రక్షించేటటువంటి శ్రీ మహావిష్ణువు ఉండగా నువ్వు లోకాల్ని దహించగలనని నీ అహంకారాన్ని అసలు ఎలా చూపించగలుగుతున్నావు? సరే, సృష్టి అయిన ప్రతిదానికి లయము అనేది ఉంటుంది. బ్రహ్మ చేత సృష్టింపబడినదే అయినప్పటికీ, శ్రీ మహావిష్ణువు చేత సంరక్షింపబడుతున్నదే అయినప్పటికీ, ప్రతిదానికి దాని సమయం పూర్తవంగానే అది కనుమరుగైపోవాల్సిందే. ఆ పని చేసేది లయకారుడైనటువంటి శివుడు. ఆ పని ఆయనది. ఆయన చేయాల్సిన పనిని నువ్వు చేతుల్లోకి లాక్కుని అడ్డు అదుపు లేకుండా సృష్టిలో ప్రతిదీ దాని సమయం పూర్తి కాకుండానే దాన్ని దహించి వేయవలసినటువంటి హక్కు, అధికారం నీకెవరిచ్చారు అనేసరికి అగ్నిదేవుడు ఒక్కసారిగా ఇలా తలదించుకుని, అయ్యో ఎంత తప్పు చేసేనే అహంకారంతో, కోపంతో అని సిగ్గుపడిపోతూ తల వంచుకున్నాడు. అప్పుడు ఆ బాలుడు ఒక్కసారి తన రూపం మార్చివేశాడు. ఇంతకీ ఆ బాలుడెవరో కాదు, శ్రీ మహావిష్ణువే. అగ్నిదేవుని కోపాన్ని, అగ్నిదేవుని దర్పాన్ని అడ్డుకోవడానికి, దించడానికి వచ్చాడు ఆ మహనీయుడు. చెప్పాడు, నాయనా, నీ ధర్మం నీది, దహించడం అనేది నీ ధర్మం. ఆ ధర్మ నిర్వహణలో పరిమితులుంటాయి, హద్దులుంటాయి. ఆ హద్దులు దాటినట్లయితే ఈ సృష్టిలో ఉండేటటువంటి మిగతా అంశాలు ఏవైతే ఉన్నాయో అవి వాటి ధర్మానుసారం వాటి కర్తవ్యాన్ని నిర్వహించడానికి వీలు లేకుండా నువ్వు అడ్డుకుంటున్నావు అన్నమాట. అది తప్పు.
నీ ధర్మాచరణలో నీ పరిధుల్ని దాటి వెళ్ళడం వల్ల మిగతా వాటి ధర్మాచరణకి నువ్వు ఆటంకం కలిగిస్తున్నావు. ఇదంతా ఎందుకు జరుగుతోంది అంటే నీ పట్ల నీకున్న దర్పం వల్ల, ఎవరో ఏదో అన్నారన్న కోపం వల్ల. కాబట్టి ధర్మాచరణలో కోపం ఉండకూడదు, ధర్మాచరణలో దర్పం అనేది ఉండకూడదు. అది ఇతరుల ధర్మానికి విఘాతం కలిగిస్తుంది. అలా జరిగినప్పుడు శాశ్వతంగా విశ్వధర్మానికే, సృష్టి ధర్మానికే విఘాతం కలుగుతుంది. కాబట్టి ధర్మాచరణలో నియుక్తుడైన వాళ్ళు ఎవరైనా సరే కోపాన్ని, దర్పాన్ని విడిచిపెట్టేయాలి. ఇక నుంచి నీ ధర్మానుసారం నీ పరిమితులకు లోబడి నువ్వు చరించు అని శ్రీ మహావిష్ణువు అగ్నిదేవునికి బోధ చేసి అక్కడి నుంచి అంతర్ధానమైపోతాడు.